Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఇక్కడ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులకు, సోదరులకు నమస్కారము. ఇక్కడికి వచ్చినందుకు ముందుగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమంటే, మా క్యాడర్లో ప్రోటోకాల్ ప్రకారం ఉండే వాళ్ళను మీడియా మిత్రులకు పరిచయం చేద్దామని, అలాగే జనసేన చేయబో కార్యక్రమాలకు కొంచెం వివరించి చెప్దామని, ఈ విషయం కోసమే మీడియా వారిని ఆహ్వానించడం జరిగింది. ముందుగా మా జనసేనలో ప్రోటోకాల్ ప్రకారం అధికారికంగా జనసేన పార్టీ మంగళగిరి ఆఫీస్ నుండి మా పార్టీ కార్యక్రమాలు, వ్యవహారాలు చూసుకునే హరిప్రసాద్ గారు ఆయన లెటర్ ప్యాడ్ మీద ప్రస్తావించిన పేర్లను నేను ఒక్కొక్కరుగా పరిచయం చేస్తాను. ప్రొద్దుటూరు పట్టణానికి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పిఓసిగా శ్రీ పత్తి శివకళ్యాణ్ రెడ్డి గారు, ఆ తర్వాత సీనియర్ జన సైనికులు సమన్వయకర్తగా మిస్టర్ మంచాల సంజీవ్ రాయుడు, తర్వాత రాయలసీమ జోనల్ వర్క్ గాను ఈ ఎన్నికలకు కార్యక్రమాలకు గాను జోనల్ 1 సభ్యునిగా మా సుంకర మురళి గారిని నియమించడం జరిగింది. యాజ్ వెల్ యాజ్ నేను కూడా ప్రోగ్రామ్ కమిటీ సభ్యుడిని కడప జిల్లాకు. ఇది మా పరిచయ కార్యక్రమము. మేము కాక ఇక్కడ ఈ షోయబ్ అనే ఒక సీనియర్ జనసేన నాయకులు, ప్రసాద్ రామాజీ గారు, పామిడి రంగస్వామి, విజయ్, మరి చాలామంది జన సైనికులు ఉన్నారు. వాళ్ళను కూడా నేను మీకు పరిచయం చేశాను. ఇది కాక ఇంక వేరే విషయం ఏమంటే, చాలామంది మేము జన సైనికులమని ఈ మధ్య కొత్తగా వస్తున్నారు. వాళ్ళకు ఈ ప్రోటోకాల్ అయితే లేదు. అది కాకపోగా వాళ్ళు పెట్టే ప్రెస్ మీట్లకు ఇక్కడుండే ఈ జనసేన పార్టీ ఆఫీసుకు ఎలాంటి సంబంధం లేదు. అది వారి వారి వ్యక్తిగత అభిమానము, వ్యక్తిగత అభిప్రాయము. కాబట్టి వాళ్ళ ప్రెస్ మీట్లకు మాకు ఎలాంటి సంబంధం ఉండదు. ఇప్పుడు మన
ప్రొద్దుటూరులో కొంతమంది నాయకులను చెప్పుకొని ప్రెస్కు చెప్పుకుంటున్నారు, దానిపైన మీ వివరణ.
అవునండి, ఆ విషయం మేము కూడా విన్నాము, దాన్ని మేము ఖండిస్తున్నాం. నాయకులు తమకు తాము నాయకులు ఉండొచ్చు, కానీ ప్రోటోకాల్ ప్రకారం పార్టీ మాత్రం నియమించలేదు. వాళ్ళు అభిమానులే కావచ్చు, జనసేనకు పనిచేస్తూ ఉండిండొచ్చు,
కార్యకర్తలు చెప్పుకోవచ్చు,
కార్యకర్తలుగా చెప్పుకోవచ్చు, కానీ వాళ్ళు నాయకులు అని చెప్పుకుంటున్నారు. అది మరి వారి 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 ఇష్టం, మేము దానికి ఏం చెప్పలేకున్నాము. అది మీడియా మిత్రులకు మాత్రం తెలియజేస్తున్నాము. అఫీషియల్గా నాయకులు అంటే ప్రస్తుతం ఉండేవాళ్ళు వీళ్ళు, నేను చెప్పిన పేర్లు. ఇది
ప్రొద్దుటూరు మీడియా మిత్రులకు అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు నా వందములు. తర్వాత 2019 నుంచి జనసేన పార్టీలో కష్టపడి పనిచేసే వాళ్ళకు పార్టీ గుర్తించి మా పిఎస్సి నాదెండ్ల మనోహర్ గారు, మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు పనిచేసే వాళ్ళని గుర్తించి ఈరోజు మాకు ఈ పదవులు ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను వాళ్ళకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. ప్రొద్దుటూరులో టీడీపీ టికెట్ ఎవరికిచ్చినా మా పూర్తి మద్దతు ఖచ్చితంగా ఉంటుంది. ఎమ్మెల్యే అభ్యర్థికి ఎవరికిచ్చినా కూడా పొత్తు ధర్మంలో భాగంగా ఎవరికిచ్చినా పూర్తి మద్దతు తెలుపుతున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై చంద్రబాబు, జై టీడీపీ.